తప్పకుండా అందరూ వస్తారని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ Rahul. Thank you.
Thank you Rahul. ఇప్పుడు అన్న మాట్లాడ ముందు కోసం వైపుగా పాటమ్మ రాంబాబు తన పాటతోటి ఒక తిలకిస్తాడని చెప్పేసి కోరుకుంటున్నా.
నా లక్ష డప్పులు వేల గొంతుల ప్రోగ్రామ్ కి మద్దతుగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పాటమ్మ రాంబాబు పాదాభివందనం. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ రేపు జరగబోయేటువంటి మన కార్యక్రమానికి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి నాందిగా నేను అనుకుంటున్నా. ఇక్కడ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన దరువు అంజనకు, ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి మన పెద్దన్న కృష్ణన్నకు, మన ఏపూరి సోమన్నకు అందరికీ మరొకసారి ఉద్యమాభి జైభీములతో 30 ఏండ్ల ఉద్యమ చరితను చెబుతాను వినరా ఈ నేలపైన, మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మంద కృష్ణన్న. 30 ఏండ్ల ఉద్యమ చరితను చెబుతాను వినరా ఈ నేలపైన, మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మంద కృష్ణన్న. వేల ఏండ్ల బానిస బతుకుల మూలాల సారాన్ని వెతికిందన్నా, వెకువయి మాదిగ వాడల్లో నడిచేటి మానైన తానైనడన్నా. వేల ఏండ్ల బానిస బతుకుల మూలాల సారాన్ని వెతికిండురన్నా, వేకువయి సప్పన్న వాడల్లో నడిచేటి జాబిల్లి తానైనడన్నా. ఎన్నో ఎన్నో నిందలను తన గుండెలోనే దాచుకున్నాడురా, నింగినే నేలకు వంచి ప్రగతిని పంచి పమన్నాడురా. 30 ఏండ్ల ఉద్యమ చరితను చెబుతాను వినరా పైన, మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మంద కృష్ణన్న. ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై భీమ్.
Thank you Patamma Rambabu. ఇక చివరిగా ఒక్కరిని మర్చిపోయినా కానీ సభకు నమస్తే పెట్టవలసిందిగా ఎంఆర్పిఎస్ నేత మన రవి సురాన్ రవి కోరడమైంది.
అందరికీ పాదాభివందనాలు. ఈ యొక్క వేదికను పంచుకున్నటువంటి ప్రతి ఒక్క బీసీ యొక్క ఉద్యమ నాయకులు మరియు కళాకారులకు ప్రత్యేకమైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమ నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమానికి ఒక మీ మద్దతు కూడా అందరూ పెద్ద ఎత్తున కూడగట్టుకొని రావాల్సిందిగా నా యొక్క ముఖ్య విన్నపము. మరి దీన్ని అంతా జయప్రదంగా మరి దశలోకి వచ్చినాం కాబట్టి మీ యొక్క అందరి మద్దతుతో కూడా దీన్ని విజయవంతం చేసుకుంటూ మరి అన్నగారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై భీమ్ తెలుసుకుంటున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
చిరంజీవి వస్తుంది.
ఇప్పుడు గత 30 సంవత్సరాలుగా ఈ నావను ప్రయాణం సాగిస్తూ చివరిగా స్టేషన్ వద్దకు వచ్చి మన రైల్వే స్టేషన్లో కదా, మన వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చే ముందు రైల్వే స్టేషన్ ముందే ఆపుతారు దాన్ని, మళ్ళీ పచ్చ జెండా వచ్చేదానికి అక్కడ ఆగినట్టుగా ఉంది ఇప్పుడు మన ఉద్యమం అనేది కూడా. ఇక వచ్చే పచ్చ జెండా ఊపిడే ఆలస్యం ఖచ్చితంగా అది ఫలిస్తుందని కోరుకుంటూ 1,00,000 డప్పులు వేల గొంతు కార్యక్రమానికి మా బీసీలుగా పూర్తి మద్దతు తెలియజేస్తూ నేను పిలవగానే వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్నను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.